Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Montha తుఫాను తీవ్ర తుఫానుగా తీరం దాటబోతుంది కాబట్టి ప్రతికూల పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అలాగే ప్రభుత్వం కూడా ఒకవైపు ప్రజలను హెచ్చరిస్తూ నాలెడ్జ్ షేర్ చేస్తూ వస్తుంటే, మరొక వైపు చాలా విచిత్రంగా కాకినాడ ఉప్పాడ తీర ప్రాంతంలో మాత్రం తుఫాను వచ్చినప్పుడు మాత్రమే మేము బంగారం వేట కొనసాగిస్తామంటున్నారు కొందరు. వినడానికి చూడడానికి కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి ఈ దృశ్యాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, మాయాపట్నం ఉప్పాడ బీచ్ పరిసర ప్రాంతాల్లో చాలా వరకు చాలా మంది వెతుకులాడుతున్నారు. ఏదో తమ వస్తువులు పోగొట్టుకుంటే, విలువైన వస్తువులు పోతే దాన్ని వెతకబెట్టుకోవడం కోసం ఎలా అయితే వెతుకులాట మొదలు పెడతారో, కొందరు అలా నడుస్తూ వంగోని అలా చూసుకుంటూ వెతుకుతుంటే, మరికొందరు మాత్రం దువ్వెండ్లు పట్టుకొని ఆ నలుపు రంగులో ఉన్నటువంటి ఇసుకని అలా దువ్వుతూ ఏదో పోగొట్టుకున్న దాన్ని వెతకడం కోసం, లేకపోతే ఏదో దొరుకుతుంది అమూల్యమైనది అనే ఆలోచనతో ఆ ఫీలింగ్ ఇస్తూ వెతుకుతున్నారు. ఇంతకీ ఏంటి అంటే వీళ్ళంతా ఇక్కడ బంగారం దొరుకుతుంది, అది కూడా తుఫాన్ల సమయంలోనే ఈ బంగారం సముద్ర గర్భంలో పేరుకుపోయినటువంటి బంగారం ఇప్పుడు ఈ రాకాసి అలల ధాటికి తీరానికి కొట్టుకొని వస్తుంది. అది కూడా పర్టికులర్గా ఈ ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్నటువంటి బండరాళ్లకు ఈ అలల రాపిడి ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలోనే లోపల నుంచి కొట్టుకొచ్చినటువంటి బంగారం ఇక్కడ తాకి చాలా వరకు ఇప్పటికీ ఈ వెతుకులాట కొన్ని సంవత్సరాలుగా మేము కొనసాగిస్తున్నప్పుడు చాలా మందికి ఉంగరాలు, ఇయర్ రింగ్స్ ఇలాంటివి కూడా దొరికాయి, ఆ మంగళసూత్రాలు కూడా దొరికాయి. కొంతమందికి మాత్రం బంగారం లోపల నుంచి, అంటే సముద్రపు లోపల నుంచి కొట్టుకొని వచ్చిన బంగారం ఏదైతే ఉందో ఈ బండరాలకు బలంగా తాకి చిన్న చిన్న ముక్కలుగా విడిపోతూ ఉంటుంది. మేము ఇలా దువ్వులు పట్టుకుని దాన్ని దువ్వుతూ వెతుకులాట మొదలు పెట్టినప్పుడు మాకు చిన్న చిన్న పీసెస్లో బంగారం దొరుకుతుంది. కాబట్టి మేమేం పిచ్చోళ్ళం కాదు, ఇక్కడ ఖచ్చితంగా మాకు రిజల్ట్ ఉండబట్టి బంగారం అలా చాలా మందికి దొరకబట్టి మాకు కూడా దొరికింది కాబట్టి మేము మా టయాన్ని ఇక్కడ స్పెండ్ చేస్తున్నాం. అందులోనూ తుఫాన్లు టైంలో అందరూ ఇళ్ళకే పరిమితం అయితే మేము మాత్రం ఇక్కడికి ప్రాణాలు తెగించి రావటానికి కారణం బంగారం రేట్లు అంతకంతకు పెరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ మేము వెతుకులాట కొనసాగించినప్పుడు, ఈ బంగారం వేట కొనసాగించినప్పుడు మాకు కూడా చిన్నపాటి బంగారం దొరుకుతూ ఉంది. అందుకోసమని ఇక్కడ మేమందరం ఇలాంటి ప్రక్రియ చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు, ఒక అన్వేషణ కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. మరి ఇక్కడ చిన్నపిల్లలు ఏంటి, అసలు వస్తున్నటువంటి బలమైన గాలులు, భారీ వర్షం, హెవీ తుఫాన్ ఉందని చెప్తున్నారు. ఇవన్నీ మర్చిపోయారు ఏంటండి, మమ్మల్ని చూసి పిల్లలు కూడా దీన్ని ఫాలో అవుతున్నారు. వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం, ఒక క్యూరియాసిటీ పెరిగింది. మేము కూడా ఇక్కడ వెతికితే మాకు దొరుకుతాయి, అవి అమ్మా నాన్నకి హ్యాపీగా ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో, అంటే వాళ్ళు కూడా ఏదో ఓన్గా సంపాదించుకున్నాము అనేటటువంటి ఒక ఆలోచనతో పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా వస్తున్నారు. బట్ తుఫాను భయంకరమైంది అయినప్పటికీ కూడా మాకు తుఫాన్ల పట్ల ఒక అవగాహన ఉంది, మేము అంచనా వేసుకోగలుగుతాం. అది కూడా ఉప్పాడ తీర ప్రాంతంలో దాదాపు ఒక మూడు కిలోమీటర్ల వరకు కూడా కోతకు గురైన ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ చోట మాత్రమే ఈ బంగారం మాకు దొరుకుతూ ఉంటుంది. అందుకే మా మేము పర్టికులర్గా తుఫాన్ల సమయంలోనే ఈ అన్వేషణ కొనసాగిస్తామని కూడా అక్కడ వారు చెప్తూ ఉండటం చాలా ఆసక్తి కలిగిస్తున్నటువంటి అంశం. ఒక రకంగా చెప్పాలి అంటే ఒకవైపు తుఫాన్లు ప్రాణభయం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బంగారం పైన ఆశ అనుకోవచ్చు, దొరుకుతుంది అని I witness చాలా మందికి దొరికింది అని వాస్తవాలు ఉన్నాయి కాబట్టి దాని వైపు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కావచ్చు. వీళ్ళు మాత్రం తుఫాన్లు కూడా లెక్క చేయకుండా మోంతా తుఫాను సమయంలో కూడా గత నాలుగు రోజులుగా వీరు ఈ ఉప్పాడ తీర ప్రాంతంలో ఈ బంగారపు వేట అన్వేషణ అనేది కొనసాగిస్తూ ఉండటం ఇప్పుడు చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఆసక్తి కలిగిస్తున్నటువంటి అంశంగా మారింది. అయితే ఇక్కడ ఎవరిని కదిలించినా అసలు ఎలా వస్తుంది బంగారం, ఎందుకు మీకు దొరుకుతుంది అని అడిగితే మాత్రం వాళ్ళు చెప్పే ఒకే ఒక క్లారిటీ ఏంటంటే, గతంలో ఉప్పాడ తీర ప్రాంతంలో ఇల్లులు, గుడులు, బడులు అన్ని యాక్టివిటీస్తో అన్నీ ఉండేవి. ఆ గతంలో వచ్చినటువంటి తుఫాన్లు దాటికి పూర్తిగా కోతకు గురవ్వటం కావచ్చు, ఇవన్నీ కొట్టుకుపోవడం వల్ల అప్పుడు నివసించినప్పుడు వాళ్ళ దగ్గర ఎక్కువ మొత్తంలో బంగారం ఉండేది, అవన్నీ కూడా సముద్ర గర్భంలో కలిసిపోయాయి. ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు, బలమైన తుఫాన్లు వచ్చినప్పుడు ఆ ఈదురు గాలులు బలంగా ఉంటాయి. ఈ రాకాసి అలల ధాటికి సముద్ర గర్భంలో దాగి ఉన్నటువంటి బంగారపు నిల్వలు ఇలా తీరానికి కొట్టుకొస్తాయి. అది కూడా మా అదృష్టం ఏంటంటే ఈ ఉప్పాడ తీర ప్రాంతంలోనే ఈ రాళ్ల దగ్గర కొట్టుకు రావటం మేము గమనించాము, మాకు తెలుసు, మా పూర్వీకులు కూడా ఇది నమ్మారు. ఇప్పుడు కూడా మీరు జస్ట్ విజువల్ గా చూపించాలంటే ఇగో మాకు కూడా దొరికాయి అంటూ కూడా వాళ్ళు చూపిస్తున్నారు. సో అందుకని ఇక్కడ మా వేట పిల్లలు, మహిళలు, కుటుంబాలతో సహా పెద్దవాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అన్వేషణ మొదలు పెడుతున్నారు. దువ్వెన్లు పట్టుకొని అలా నెమ్మదిగా చాలా ఓపికతో ఆ ఇసుక అంతటిని దువ్వుతూ దువ్వుతూ ఉంటే ఆ నల్లటి ఇసుకలో నుంచి చిన్నపాటి మెరుపు కనబడితే వాళ్ళ ఫేస్లో ఒక గ్లో కనపడుతుంది, నాకు ఇంతో అంతో బంగారం దొరికిందని ఆలోచన. కొంతమందికి వస్తువుల రూపంలో దొరుకుతుంది, అవి కూడా చూపిస్తున్నారు. ఇప్పటి వరకు చాలా మందికి ఆ మంగళసూత్రాలు, అలాగే ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్ ఇట్లాంటివి కూడా దొరుకుతున్నాయి. ఖచ్చితంగా మాకు ఇది ఒక ఆశ అనే కాదు, ఒక నమ్మకం అని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు. ఏది ఏమైనప్పటికీ తుఫాన్లు వస్తున్నాయి అనేటప్పటికీ వాతావరణ శాఖ వేటకు వెళ్ళిన వాళ్ళు కూడా వేటని నిషేధించుకొని ముగించుకొని మళ్ళీ మీరు తీరానికి సేఫ్ ప్లేసెస్కి వచ్చేయండి అంటూ హెచ్చరికలు జారీ చేస్తోంది. తీర ప్రాంత ప్రజలు కూడా జ- అప్రమత్తం చేస్తుంది. కానీ వీళ్ళు మాత్రం తుఫాన్లే మాకు అనుకూల సమయం, తుఫాన్లు వచ్చినప్పుడే మాకు ఇక్కడ బంగారపు వేట అనేది చాలా ఉత్సాహంగా ఇంట్రెస్ట్గా కొనసాగిస్తాం, మాకు దొరుకుతుంది అని కూడా వీళ్ళు చెప్తున్నారు. సో ఈ దృశ్యాలు చూస్తుంటే అలాంటి ఇంట్రెస్ట్ అనిపిస్తోంది కదా. సో మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.